అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. గత సార్వత్రిక ఎన్నికల్లో నేను స్వతంత్ర ఎమ్మెల్యే పదవికి అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తిని. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ప్రజలతో నేను మాట్లాడదలుచుకున్నాను. ప్రజలు ఎర్రని ఎండలో కష్టపడి వారు ఎండను సైతం లెక్క చేయకుండా ఓట్లు వేశారు, నాయకులను గెలిపించారు. ఒక నాయకుడి పైన అభిమానం ఉన్నప్పటికీ వారు ఎంతో ప్రాణాలకు తెగించి ఓట్లు వేయడం జరిగింది. ఇప్పుడు గెలిచిన పార్టీ వారు, అలాగే ఓ ఓడిపోయిన పార్టీల వారు ఒకరినొకరు దూషించుకోవడం, ద్వేషించుకోవడం, సమన్వయంతో కలిసి పనిచేయాల్సింది పోయి వారు దూషణలకు దిగుతున్నారు, ద్వేషించుకుంటున్నారు, సమయాన్ని వృధా చేస్తున్నారు. అభివృద్ధి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ప్రజలకు మేలు కలిగినట్లయితే వారు గొప్పగా జీవిస్తారు. ప్రజలకు మేలు చేయకుండా కాలయాపనను చేస్తున్నారు. ప్రజలారా, మీరు గుర్తించండి, మీరు ఓట్లు వేసిన నాయకులు మీకు ఏమీ చేయకపోగా వారు కాలయాపన చేస్తూ సమయాన్ని వృధా చేస్తూ ప్రజలకు ఏ మేలు చేయడం లేదు. సమయాన్ని వృధా చేయడమే కాకుండా ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తున్నారు. ప్రజలారా, చదువుకున్న యువతి యువకులారా, దయతో ముందడుగు వేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతోమంది ప్రాణత్యాగం చేసి ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేసిన ఆ యొక్క వ్యక్తులు గొప్పవారు. పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో మేలు చేశారు. ఆయన ప్రా ఆయన ప్రాణత్యాగాన్ని చేశారు. ఆమరణ నిరాహార దీక్ష ఆయన చేశారు. మనకు విముక్తి కలిగించారు. దేనికోసం? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగు కోసం, ఉద్యోగాలు రావడం కోసం, చదువుకున్న యువత గొప్పగా అభివృద్ధి చెందాలనే దిశగా ఆయన ప్రాణత్యాగం చేశారు. ప్రకాశం టంగుటూరి ప్రకాశం పంతులు గారు గొప్ప త్యాగమూర్తి. ఇలా చెప్పుకుంటూ పోతే నందమూరి తారక రామారావు గారు, అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి పేదలకు.